కత్తి వెంకట సుబ్బారెడ్డి ధర్మపత్ని సాలమ్మ గారి మనవడు వెంకట సామంత్ రెడ్డి గారు అచ్చన్నపల్లి వారు 20,016. ఐదో బహుమతిగా 10,016 బడుగు నడిపి గంగన్న గారి కుమారుడు గంగరాజు గారు కుచ్చపాప వారు 10,016. ఆరో బహుమతిగా 8,016 గోవిందు జయరామిరెడ్డి గారి కుమారుడు ధర్మేంద్రారెడ్డి గారు పాచికలపాడు వారు 8,016 బహుకరిస్తున్నారు. రాత్రి దూలాన్ని కీర్తి శేషులు సిగ్నేని ఓపుల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు భాస్కర్ రెడ్డి గారు, ఓపుల్ రెడ్డి గారు సగిలిరెడ్డిపల్లి వారు రాతి దూలాన్ని కోలాటం ఏర్పాటు చేసిన వారు నరహరిపురం యూత్. సంక్రాంతి పండుగ సందర్భంగా భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసిన వారు కొల్లిపోయిన రామ్మూర్తి యాదవ్ గంగమ్మ గారి జ్ఞాపకార్థం Kollipoyina Munnaiah Yadav, Sivasai tiles granite 2 town police station bypass Proddatur వారు. ప్రసాదాలు ఏర్పాటు చేసిన వారు బంగారంగడి నబీసాబ్ గారి జ్ఞాపకార్థం కుమారుడు మున్నా గారు ప్రొద్దుటూరు. వాటర్ ప్యాకెట్లు కర్ణాటి గురువిరెడ్డి గారి జ్ఞాపకార్థం కె చంద్రధరహాస్ రెడ్డి గారు నరహరిపురం వారు. వీరందరూ కూడా ఆ యొక్క సంగమేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కంటిన్యూగా ఇస్తున్నాడు అన్న. ఒక ఈ సంవత్సరం ఏదో అంటొచ్చిందని వేయలేకపోయాడు, ఆయన వేయలేదని చెప్పుకొచ్చి చేస్తున్నాడు. వచ్చే సంవత్సరానికి డబ్బులు. కుచ్చుపాప మహేష్ యాదవ్ గారు, కొండయ్య గారి కుమారులు. నంద్యాల చిన్న కొండయ్య గారి కుమారుడు నంద్యాల మహేష్ గారు, ఈశ్వర్ గారు. నంద్యాల మహేష్ వారి అన్నదమ్ములు ఇద్దరు. ఈ సంవత్సరం ఈశ్వరయ్య గారు కంటిన్యూగా నరహరిపురంలో బండలాగుడు పోటీలు నిర్వహించిన ప్రతి సంవత్సరం కూడా విరాళాలు ఇస్తూ ఈ సంవత్సరం ఏదో వాళ్ళ ఏదైనా శాశ్వత చందాదారులు ఇక్కడ పోటీలు ఉన్నాయంటే వాళ్ళ లెక్క.
అవసరం లే.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఆలాసి లాచన్న పొడి వేయండి లైన్ కనపచ్చేదానికి వీరారెడ్డిను ఇది లేదు పుట్టినప్పుడే. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా.
జరుగు, వెనక్కి జరగాల, జరగాల. ఎద్దులు వచ్చాయి, చిన్న వీళ్ళం కొద్దిగా
ఆ తదుపరి ఆరో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైస్సార్ కడప జిల్లా వారి జత రావాలి బయలుదేరి.
మా కొద్దిగా వెనక్కి పోవాలి మీరు. ఓ పక్కరా, నువ్వు అడ్డం చక్కగా ఇటు వచ్చి నిలబడుకుంటే ఏమొస్తుంది?
భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వారి జత బయలుదేరి రావాలా? ఆహా.
చూడు, 6.5 ఒప్పుకోము. 600, 600 నమ్మకం ఉందా?
కేక.
చూడు, 600 కూడా ఒప్పుకోను. ఓకేనా? ఓన్లో పనిచేసినాయి లైవ్ లో కానీ గుద్ద ఇటు చెప్పు.
బాగుండాలా? రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 5 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడ కొత్తూరు గ్రామం, ముక్క వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత బయలుదేరి రావాలి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు.
నా లేదు కదా ఇంకా. ఆ, సరే యా.
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాటిని వేసుకుంటూ పోవాలి. అబ్బో, ఏం రాయి కట్టినారా లేకుంటే దానికి ఏం లేదా? ఒంటి దూరంటే పోతుంది.
అచ్చా, ఆదిల్ నెంబర్ ఉంది దీంతో, ఆదిల్ నెంబర్. స్విచ్ ఆఫ్ చేశాను.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 2 నిమిషాల 35 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి.
నా నెంబర్ ఉంటే ఫోన్ చేయమని చెప్పండి. ఇక్కడ అబ్జెక్షన్ చేస్తున్నారు.
మండే ఎండలోనైనా, చల్ల చల్ల కాగే నిప్పులపైనైనా నరహరిపురం సంక్రాంతి కనుమ పండుగ ఎరుపెక్కాలి. సుక్క ముక్క. ఆహా! పుష్ప. ఏ! ఆహా! ఏయ్! ఆహాహాహాహా! వేట గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప రప్ప. ఏయ్! ఆహాహాహాహా! ఏయ్! తొక్కితే 90 వేల తిరుపతి. ఏయ్! అబ్బో, ఎక్క చింతామణిలో చిత్రాలు నడిచినట్లు పో.
ఆ?
లైటింగ్ ఉందే బాగా వచ్చింది లైవ్.
ఆ.
కట్ట కట్ట పెట్టాలి ఒక వీడియోలో కట్ట కట్ట వచ్చేది.
యాడనా ఇప్పుడు ఇట్లా ఇంతమంది ఉన్నారు జనాలు, సిగ్నల్ అందరి ఫోన్లలో మొబైల్ ఆన్లోనే ఉంటుంది, డేటా ఏడొస్తుంది. ఇప్పుడు అదే పనిగా చూసుకుంటా పెట్టుకున్నా.
అదే కొంత కట్ట కట్ట మళ్ళీ చెడ్డ అయిపోయింది. వాడిని బాగా రాదంట. హలో.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు.
ఆ ఎత్తి అన్నీ
గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అబ్బో, 20-20 మ్యాచ్.
రప్ప రప్ప అని.
ఐల పైల. ఆహా. ఏయ్! బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆహా, ఆహా, ఆహా. ఏయ్! ఎక్కితే ఎక్స్ప్రెస్, ఆగితే ఆర్డినరీ లెవెల్.
అల్ట్రాటెక్.
ఎక్కుతాడా దిగుతాడు.
Ultra deluxe.
ఎత్తినప్పుడు అల్ట్రా డీలక్సే, బైపాస్ రైడర్.
లైవ్ ఒక చూస్తాను లేరు, అందరు లైవ్ లైవ్ దాకరే.
5 నిమిషాలు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం. ఈ రౌండ్లో 189 అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. అబ్బా, సిక్స్లు ఫోర్లే, 20-20 మ్యాచే.
189 అడుగులు లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు.
ఇంట్లో పెట్టుకోకొడతారు. ఇంకా పొద్దున్నే ఇంకా 4:30కు లేచే కానీ వాళ్ళకి బిర్యానీ గిర్యానీ వండి ఇంట్లో మీరు తిన
2 నిమిషాల సమయం.
మామని చూసి వెనక్కి పోతున్నా ఎట్ట అది నవ్వుతుంటారు ఇప్పుడు.
100
నా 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 నా.
సమయం ఒక్క నిమిషం. ఆడున్నావు పుల్లాటి సప్పకున్నాడు. ఆడ లేదంటే రాలేదట.
ఇంకేమని చూసినా లైవ్ చూసినా ఆల్రెడీ. ఒకసారి పలకరించి చేసే పలకరించే కోటలు డబ్బులు అడుగుతారు మళ్ళా నా మట్టలు.
అలాగే రేపు.
చూడలే.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడిపుత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 1399 అడుగులు. 5 రౌండ్లు తిరిగి 6 రౌండ్లు 149 అడుగుల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆరో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ.